ఏంటి, ఎన్టీఆర్ సినీ రంగ ప్రవేశం చేసి అప్పుడే పాతికేళ్లు పూర్తయిందా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమే. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్ పదకొండున రామాయణం చిత్రం విడుదలై ఘన విజయం సాధించింది. తన పదమూడవ ఏట శ్రీరాముని పాత్రలో నటిస్తూ సినీ అరంగేట్రం చేశారు ఎన్టీఆర్. అద్భుతమైన అభినయంతో అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాడు. పౌరాణిక పాత్రలో సినీ రంగ ప్రవేశం చేసి అబ్బురపరిచాడు. తాతకు తగ్గ మనవడు అంటూ సినీ పండితులు సైతం ప్రశంసలు కురిపించారు. ఎన్టీఆర్ చెప్పిన పౌరాణిక పదాలు, డైలాగ్స్ సినీ ప్రియులని విశేషంగా అలరించాయి. ప్రఖ్యాత నిర్మాత ఎంఎస్ రెడ్డి నిర్మించిన రామాయణం పూర్తిగా బాల నటీనటులతో నిర్మించిన బాలల చిత్రం. కానీ ఆ రోజుల్లోనే భారీ వసూళ్లు సాధించి ఐదు కోట్ల షేర్ని రాబట్టింది. ఆనాటి నుంచి రీసెంట్గా Indian film industry hit triple R వరకు ఎన్టీఆర్ నట ప్రస్థానం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ క్రమంలో ఆది చిత్రంలో స్టార్ హీరోగా కెరియర్ని మలచుకున్నాడు. సింహాద్రి మూవీతో బ్లాక్ బస్టర్నే షేక్ చేశాడు. యమదొంగలో యంగ్ యమునిగా టాలెంట్ చూపించాడు. జైలవకుశలో త్రిపాత్రాభినయాన్ని అద్భుతంగా రక్తి కట్టించాడు. అదర్స్లో హాస్యరసాన్ని అలవోకగా పోషించాడు. టెంపర్ చిత్రం నుంచి ట్రిపుల్ ఆర్ వరకు వరుసగా ఆరు బ్లాక్ బస్టర్లు అందుకొని నేటి జనరేషన్ హీరోల్లో డబుల్ హ్యాట్రిక్ హిట్ సాధించి హీరోగా రికార్డ్ సృష్టించాడు ఎన్టీఆర్.